హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత అనేది వీడియో ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియోస్ చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు పిల్లలు అయితే మొత్తం టోటల్ మనకి 104 గొర్రెలు 30 పిల్లలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి రైతు వారీగా పల్లెల్లో విలేజ్లో రైతు వారీగా అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి మీకు 104 గొర్రెలు 104 గొర్రెలు 30 పిల్లలు అయితే మనకి జత ప్రైజ్ వచ్చి మనకి 33,000గా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. 104 గొర్రెలు 30 పిల్లలు కాకుండా సెలెక్ట్ పరంగా మీకు నచ్చిన జీవాలు 50 కానీ 60 కానీ తీసుకుంటే అది వేరే రేట్ ఉంటుందని చెప్పున్నారు. మీరు వచ్చిన తర్వాత జీవాలకి వాటికి ఏదైనా పళ్ళు ఉన్నాయా లేదంటే కళ్ళు ఏదైనా పైన ప్రతిదీ చూసుకోండి. మీకు నచ్చిన జీవాలు తీసుకున్న తర్వాత అది వేరే బేరం అనేది ఉంటుంది. కట్ట మీద అయితే వేరే బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే మన వీడియోలో చూసినట్టుగా జీవాలు ఉండవు బ్రదర్. ఏదైనా సరే లైవ్లో దగ్గరకు వచ్చి చూసి వాటికి పళ్ళు ఉన్నాయా లేదంటే కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా ప్రతిదీ చెక్ చేసుకున్న తర్వాత బేరం అనేది చేసుకుని తీసుకెళ్ళవచ్చు. అంతేగాని ఫోన్లో బేరం చేసుకోవడం, అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటి అయితే చేయొద్దు. నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇవి సెలెక్ట్ పరంగా 50 60 అంటే ఒక రేట్ అనేది ఉంటుంది. కట్ట మీద అయితే మనకి 33,000గా చెప్పాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం మా విలేజ్కి దగ్గరలోనే ఒక 10-15 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి జీవాలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇవే కాకుండా వేరే కట్టలు అనేది కూడా ఉన్నాయి. పూర్తి డీటెయిల్స్ ఫోన్లో మాటలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.